Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారో మీరు? నేను బాగున్నాను, మీరు అందరూ బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు మనము గోబీ ఫ్లవర్తో gobi fried rice ప్రిపేర్ చేసుకుందాము. ఇలా నేను ఫ్లవర్ తీసుకున్నాను. ఈ ఫ్లవర్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని కొంచెం వాటర్లో 2 టైమ్స్ వాష్ చేసుకొని ఇలా పెట్టుకున్నాను. ఎందుకంటే చిన్న పురుగులు ఉంటాయి గ్రీన్ కలర్వి. ఫస్ట్ బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అవ్వడానికి ఏమేమి వేసుకుంటామంటే చూడండి, పసుపు, ఉప్పు వేసి ఉడకపెట్టుకుందాం. మూత పెట్టేసి ఉడకపెట్టుకుంటాను. ఉడికాయి. ఇప్పుడు వీటిని మనము ఫిల్టర్ చేసుకుందాం. ఇవి కొంచెం చల్లారిన తర్వాత పోపు వేసుకుందాం. పెట్టాను, ఆయిల్ వేసాను. ఇప్పుడు ఆనియన్ వేసుకుందాం, కరివేపాకు ఫ్రై చేసుకుందాం. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. వెల్లుల్లి 4 పీసెస్, చిన్న 4 తీసుకున్నాను, 4 పాయలు చిన్న పీసెస్లా కట్ చేసుకుంటున్నాను. ఇలా మిర్చి, బీన్స్, క్యారెట్ వేసుకుంటున్నాను. ఫ్రై చేద్దాం, బాగా ఫ్రై అవ్వాలి. దగ్గర క్యాప్సికమ్ అలా రిమైనింగ్ వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఇవి క్యారెట్, బీన్స్ ఉన్నాయి, నేను అవి వేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేయడం వల్ల కూరగాయలు కలర్ చేంజ్ అవ్వకుండా తొందరగా కూడా మగ్గుతాయి. మన రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకుందాం. ఫ్రై అయినాయి. ఇలా నేను గోబీ ఫ్లవరు బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది వేసి ఫ్రై చేసుకుందాం. కొంచెం చాట్ మసాలా, కొంచెం గరం మసాలా వేస్తున్నాను. అలాగే కొంచెం పెప్పరు. మీకు కారం తక్కువ అంటే కారం పొడి కూడా వేసుకోవచ్చు. నేను మిర్చి వేసాను కాబట్టి నేను వేసుకోవడం లేదు. ఒక 5 మినిట్స్ ఫ్రై అవ్వనిద్దాం. ఇలా మిగిలిన అన్నం ఉంటుంది కదా, అలా నేను ఇలా రైస్ చేసి చల్లార పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ వేసి మిక్స్ చేసుకుందాం. అంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడి తింటారు. మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మీ దగ్గర సోయా సాస్ కానీ చిల్లీ సాస్ అలా ఏమన్నా ఉన్నా కానీ వేసుకోవచ్చు. అయితే ఇప్పుడు కొత్తిమీర గార్నిష్ చేసేసి దించేస్తాం. అంతే, గోబీ ఫ్లవర్ రైస్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో.
అంతే, చాలా ఈజీగా గోబీతో fried rice ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అప్డేట్ అవుతూ ఉంటాయి. Thank you.